ఏదన్నా కాస్త నీతి నియమాల్లో నిలబడి కాస్త కూస్త అలాగనే క్రమంలో కొనసాగుతున్నా, ఆ పడతాలు లెగుస్తా పడతాలు లెగుస్తా మొత్తం మీద నిలదొక్కి దేవుని మార్గంలో సాగి ఈ రోజు నాలుగు ఆత్మల్ని సంపాదించి దేవుని పని చేస్తున్నాను అంటే అది నా దేవుని కృప, నా దేవుడిచ్చిన శక్తి, నా దేవుడిచ్చిన అభిషేకం, నా వెన్ను తట్టి నిలబెట్టి ఆయన నన్ను బలపరిచి వాడుకుంటున్నాడు తప్ప నా బలం ఏది లేదు అనే వాళ్ళని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అలాంటి వాళ్ళే కావాలంటాడు నాకు. తమ బలమునందు అతిశయించక దేవుని బలమునందు అతిశయించేవాడు, దేవుని బలాన్ని బట్టి ఆనందపడేవాడు, కృపను వేడుకునే వాళ్ళ ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు, దయగలిగిన హృదయం కలిగి ఉన్నాడు. జ్ఞానాన్ని బట్టి అతిశయపడ్డోళ్ళని నాడు కూర్చోబెట్టాడు, నెంబర్ 1. అలాగే తమ బలాన్ని బట్టి అతిశయపడ్డోళ్ళని నాడు కూర్చోబెట్టాడు. కొంతమందికి వారి పరిశుద్ధత వారి బలంగా ఫీల్ అవుతారు. నేను చెప్తున్నా, మన పరిశుద్ధత మనకెప్పటికీ బలం కాదు, యేసే మన పరిశుద్ధత.